TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా తంగేడిపల్లి గ్రామంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా భారత వికాస్ మండల కన్వీనర్ వెంకటేష్ గౌడ్ విద్యార్థులచే భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు మేధాశక్తితో వారు భారత పౌరులు కావాలన్నారు. T V triple nine journalist Kotha Balaraju Goud.
ఏ ప్రోగ్రామ్ అన్న ఇది?
వివేకానంద జయంతి ప్రోగ్రాం ర్యాలీ.
ఆహా. ఏ స్కూల్ ఇది?
ఎస్టీ జేవారి గుడిమల్కాపురం జేవారి ఎస్టీ జేవారి గుడిమల్కాపురం.
ఆ? నా వివరాలు రాసి మీ సార్ మీ వివరాలు రాసి అంటున్నా. నువ్వు మాట్లాడు ఇప్పుడు, నువ్వు మాట్లాడు మాట్లాడు మాట్లాడు. మీ పేరే పేరు?
నా పేరు సిహెచ్ వెంకటేశం గౌడ్. ఈ భారత వికాస్ పరిషత్ ఈ కొమరభీం బ్రాంచ్ చౌటుప్పల్ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ఈ రేపు ట్వెల్త్ జనవరి వివేకానంద జయంతి ప్రోగ్రామ్ ఉన్నది, జయంతి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి స్కూల్ ఎల్లుండి బంద్ ఉంటుంది కాబట్టి ఈ రోజు ముందుగానే స్టూడెంట్స్ తోటి గుడిమల్కాపురం ఎస్టీ జవేరి స్కూల్ పిల్లలతోటి వివేకానంద ర్యాలీ ర్యాలీ చేయడం జరుగుతున్నది.
ఇప్పుడు ఏ స్కూల్? మీ స్కూల్ పేరు?
ఎస్టీ జవేరి జవేరీస్ గుడిమల్కాపురం హై స్కూల్ ఫస్ట్ నుంచి పదవ తరగతి వరకు ఉండాలి.
గుడిమల్కాపురం. ఎంతవరకు ఉంది? ఒకటో క్లాస్ నుంచి? ఆహా, ఎంత స్ట్రెంత్ ఎంత ఉంది?
టెన్త్ ఒక నాలుగు వందల దాకా ఉంటుంది.
అలా మీరు ఏం బోధన చెప్తారు?
నేనేం బోధన కాదు, నాది భారతీయ వికాస్ పరిషత్ తరఫున మేము లోకల్ ప్రెసిడెంట్గా మేము ఆ స్కూలు యజమానితో మాట్లా మాట్లాడుకొని కొంచెం ప్రోగ్రామ్ చేస్తున్నాం.
మీరు విశ్వ హిందూ పరిషత్తు
అల్లే భారత వికాస్ పరిషత్ సేవ సంస్థ సంస్కార్ సేవా కార్యక్రమాలు ఉంటాయి మావి.
భారత వికాస్ సేవా సంస్థ. మీ పేరే పేరు సార్?
వెంకటేశం, చీకూరు వెంకటేశం గౌడ్ నాది బ్రాంచ్ ప్రెసిడెంట్.
మీకు హోదా ఏం హోదా? బ్రాంచ్ ప్రెసిడెంటా? ఏ బ్రాంచ్?
చౌటుప్పల్ కోమరభీం బ్రాంచ్, కొమరభీం బ్రాంచ్ చౌటుప్పల్.
మండలా లేకపోతే?
అంటే అన్ని బ్రాంచెస్ ఉంటాయి జిల్లాలో. ఓరింగిలో ఒకటి ఉంది, నల్లగొండ ఒకటి ఉంది, చౌటుప్పల్ ఒకటి ఉంది.